పుష్ప సినిమాలో పుష్ప టూ సినిమాలో చెట్లు జాగ్రత్త అంటున్నాడు పవన్ కళ్యాణ్. మరి ఆ షూటింగ్ తీస్తే పవన్ కళ్యాణ్కి ఏంటి అని ఆలోచిస్తున్నారా? పుష్ప టూలో మరి తను జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముంటుంది అని మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప టూ మూవీ పుష్ప వన్లో మరి ఎంత క్రేజ్ తీసి పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇప్పుడు పుష్ప టూలో కూడా నటించబోతున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ విషయంలో మరి పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకోక తప్పదు. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ విషయంలో అల్లు అర్జున్ చేసిన మిస్టేక్ మనందరికీ తెలిసిందే. ఇక ఆ మిస్టేక్ను కూడా పక్కకు పెట్టేశాడు పవన్ కళ్యాణ్. ఎంతైనా నా మేనల్లుడు, నన్ను అనకపోతే ఇంకెవరిని అంటాడు కూడా సర్దుకుపోయాడు. అయినప్పటికీ కూడా మరి పుష్ప టూ మూవీలో మరి చెట్లకు సంబంధించి మ్యాటర్ ఉంటుంది అందులో, అంటే సినిమా స్టోరీ ఉంటుంది. ఆ యొక్క స్టోరీ విషయంలో మరి చెట్లను నరకడం చేయడం లాంటివి ఏమీ చేయొద్దు. మీరు కేవలం సినిమా నటించడానికి పరిమితం పర్మిషన్ మాత్రమే. మీరు చెట్ల జోలికి వస్తే నేను అస్సలు ఊరుకోను అంటూ కూడా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ షూటింగ్ నేపథ్యంలో ఒక్క చెట్టు లేకుండా పోయినా కూడా నేను ఒప్పుకోను అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట. ఈ విషయం విన్న పవన్ కళ్యాణ్ ఈ విషయం విన్న అల్లు అర్జున్ కూడా మరి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని కూడా, అంటే పాత విషయాలు ఏమన్నా మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నారా అని కూడా అనుకుంటున్నాడు. కానీ మరి పవన్ కళ్యాణ్ అయితే కేవలం సినిమాను ఉద్దేశించి మాత్రమే మాట్లాడినట్లుగా తెలుస్తోంది.